Patriji గారు ఎప్పుడూ ఒక ముఖ్య విషయం చెప్తూ ఉంటారు మనకి. చాలా సందర్భాల్లో చెప్పారు, చాలాసార్లు చెప్పారు. ఏమిటంటే అది ధ్యానం వల్లనే జ్ఞానం, జ్ఞానం వల్లనే ముక్తి మోక్షం. ముక్తి అంటే ఈ జన్మలో దుఃఖం నుంచి బయటపడ్డాం. ప్రతి ఒక్కరికి ఎన్నో రకాల దుఃఖాలు ఉన్నాయి, బాధలు ఉన్నాయి, సమస్యలు ఉన్నాయి. వాటి నుంచి బయటపడడమే ముక్తి. మోక్షము అంటే ఈ జన్మల్లోంచి బయటపడ్డం, అంటే జన్మ లేకుండా చేసుకోవడం, మరల జన్మ లేకుండా. ఎవరికైనా జన్మ ఉంటేనే దుఃఖం, అసలు జన్మే లేకపోతే దుఃఖమే లేదు. తెలివైన వాళ్ళు ఏం చేస్తారు? అది సాధించే ప్రయత్నం చేస్తారు. ఏది? జన్మ లేని స్థితి సాధించే ప్రయత్నం చేస్తారు. దాన్ని మోక్షము అంటారు. ఈ ముక్తి మోక్షం అన్నవి జ్ఞానం వల్ల ఎలా వస్తాయి అది కూడా మనం తెలుసుకోవాలి. ఎంచేతంటే ధ్యానం వల్ల జ్ఞానం అన్నాం, జ్ఞానం వల్ల ముక్తి మోక్షం అన్నాం. ధ్యానం వల్ల జ్ఞానం ఎలా వస్తుంది అది ముందు తెలుసుకోవాలి. ధ్యానం వల్ల జ్ఞానం ఎలా వస్తుంది అంటే ధ్యానంలో సత్యాన్ని ఆశ్రయించినప్పుడు వస్తుందండి. జ్ఞానం వల్ల ఆ ముక్తి మోక్షం ఎలా వస్తాయి? జ్ఞానం వల్ల ఈ ముక్తి మోక్షం ఎలా వస్తాయంటే జ్ఞానం వల్ల కర్మలన్నీ రహితమవుతాయి. bhagavad gita లో చెప్పబడింది కదండి, జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణమని. జ్ఞానం అనే అగ్నిలోనే కర్మలన్నీ దగ్ధమవుతాయి. ఎందుచేతనంటే కర్మలుంటేనే జన్మ వస్తుంది. ఇప్పుడు మనమంతా భూమి మీద ఉన్నాము అంటే కర్మలు చేసి వచ్చిన వారమే.